ఓం సాయిరామ్. ఈ గురువారం babamessage అండి. బిడ్డ, ఇన్ని రోజుల నుంచి నువ్వు ఒక విషయానికి బాధపడుతూ ఉన్నావు. ఆ విషయం ఏంటి అనంటే, నీ అయిన వాళ్ళే, నీకు బాగా కావలసిన వాళ్ళే నిన్ను అర్థం చేసుకోకుండా నీ మీద కోపడ్డారు అని చాలా బాధపడుతూ ఉన్నావు. అలాంటి వాళ్ళు ఈరోజు నీ కోసం, అంటే నీ హెల్ప్ కోసం, నీ సహాయం కోసం వాళ్ళు వెతుక్కుంటూ నిన్ను వెతుక్కుంటూ రావడం అనేది జరుగుతుంది తల్లి. అందువల్ల నువ్వు అస్సలు భయపడాల్సిన అవసరం లేదు. కానీ అలా వెతుక్కుంటూ వచ్చిన సమయంలో నువ్వు ఎలాంటి ఈగో అనేది చూడకుండా వాళ్ళకి సహాయం చేయడానికి సిద్ధంగా ఉండు తల్లి అని చెప్పి బాబా ఈరోజు ఒక మంచి సందేశాన్ని పంపిస్తున్నారండి. నిజంగా బాబా భక్తులందరూ కూడా అండి ఇలా ఈగో లేకుండా చక్కగా ప్రేమాభిమానాలతో ఉండాలి అనేది బాబా గారి నిజంగా ఒక కోరిక అండి. ఆయన కోరికని ఈరోజు మనం తీర్చిన వాళ్ళం అవుతాం. ఇలా మాట్లాడడం వల్ల మన మర్యాద ఏమన్నా తగ్గిపోతుందేమో అని మనం అస్సలు ఆలోచించాల్సిన అవసరం లేదండి. ఇలా ఉండడం వల్ల మన మర్యాద ఇంకా పెరుగుతుంది కానీ తగ్గదు అని బాబా ఈరోజు ఒక మంచి సందేశాన్ని ఇస్తున్నారు. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారికి ఇచ్చే సందేశం. ఈ వీడియోని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మరొక పది మందికి షేర్ చేయండి. నమస్తే, సాయిరామ్.